Jungle. Audio Jungle. Audio Jungle.
దక్షిణభారతదేశంలో ప్రముఖపుణ్యక్షేత్రంగా విరజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయం హరినామస్మరణంతో పులకరించింది. ఎటు చూసిన భక్తజన సందోహం కనిపించింది. సింహాద్రినాథుడు జన్మ నక్షత్రం స్వాతి హోమంలో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త ఉసపాటి అశోక్ గజపతిరాజు, కర్ణాటక మంత్రి బేచార మన్నా, మాజీ మంత్రులు గంట శ్రీనివాసరావు, సోమిరెడ్డి చంద్రమోహన్, ఎంపీ వేడి రఘురామకృష్ణంరాజు, శాసనసభ్యులు గణపబాబు, మాజీ శాసనసభ్యుడు పి విష్ణుకుమార్ రాజు, దివంగత నేత పూసపాటి ఆనంద గజపతిరాజు సతీమణి సుధా గజపతిరాజు, సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు గంట్ల శ్రీనుబాబు, అనేక మంది ప్రముఖులు స్వాతి నక్షత్ర హోమంలో పాల్గొన్నారు.
దయచేసి ఎవరు కూడా లోపల తిరగవద్దు. పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా బయటకు వచ్చి వెనకాతలు ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఈ పూర్ణాహుతి కార్యక్రమం సేవించేటువంటి భాగ్యాన్ని కల్పించండి. ఋతువులతో సహా అవసరమైన వారు ఎవరు మిత్రులు మిత్రులు తప్ప అందరూ కూడా కూర్చొని ఉండవలసిందిగా విజ్ఞాపన.
మూల రాతి రథం వస్తుంది. ఆ రాతి రథానికి ఉండేటువంటి ఆ మూలకి హంస కూడా పేరు.
హంసమూలం. ఓ హంస భగవద్ రామానుజులు అక్కడ ప్రవచనం చేస్తుంటే హంస వచ్చి రోజు వింటూ ఉండేది.
శివం
ఆయన నృసింహస్వామి అందగా అయితే మనం చూడడంలో తేడా. నాకంట బాగా చూస్తే ఆయన అందగా కనిపిస్తాడు. అదే ఆయన హరియురువన్ తానే అవసరమైనప్పుడు కోప్పడాలి చూపించేటువంటి వాడు. రెండు ఆయనే ఇలాగ ఉండాలి మనుషులు సుమా అని చెప్పాడు అనమాట. ప్రీతితో పూర్వభాషిత్వం స్వీకరించాలన్నా వాళ్ళు వస్తారనమాట వరాహ నరసింహ ప్రభువులు తరపున. ఆయన ఇక్కడ ముందుండేటువంటి స్వామి చక్రనారాయణ స్వామి, బలినారాయణ స్వామి అంటారు. ఆ ముందు కుండం. భగవంతుడు నాలుగు చోట్ల ఉంటాడు అని. ఎలాగుంటాడంటే బింబంలో ఉంటాడు. మామూలుగా అయితే మనం పరమపదంలోనో వైకుంఠంలోనో ఉంటాడంట. అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చినటువంటి ఆయన అర్చామూర్తిగా ఇప్పుడు కలియుగంలో విగ్రహ రూపంలో ఉంటాడు. విగ్రహ రూపంలో ఉండేటువంటి స్వామి మనకి ఎలా ఆయన విగ్రహంలో ఉన్నాడు అని ఎలా తెలుస్తుంది అంటే, శిల్పి దగ్గర శిల్పశాలలో ఉన్నప్పుడు ఆ విగ్రహం ఎలా ఉంటుంది? ఆ ఆ శిల్పం మీదకి ఎక్కి ఉలితో కొడుతూ ఉంటాడు శిల్పి. అక్కడ దండం పెడతామండి శిల్పశాలలో ఉండేటువంటి విగ్రహానికి. అదే ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడేమో రత్నన్యాసం చేసి యంత్ర ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఒక మంత్రాభూతమైనటువంటి ఒక ఆవాహన జరిగితే దానికి నమస్కారం చేస్తున్నాం. అవునా? అంటే మంత్రానికి శక్తి ఉంది, యంత్రానికి శక్తి ఉంది అని దీనివల్ల మనకు అవగతం అవుతుంది కదా. ఏంటి మంత్రం అంటే? వేదం. వేదం అంటే ఎవరు? భగవంతుడి నోటి నుంచి వచ్చింది. అంటే భగవంతుని యొక్క వాక్కుకి శక్తి ఉంది అని చెప్తుంది. అట్లాంటి మంత్రపూతమైనటువంటి శక్తి కలిగినటువంటి బింబాన్ని ఆరాధించడం ఒకటి. అలా కాకుండా ఆ బింబంలోనే ఉండేటువంటి స్వామి మనకి కుంభంలో ఉంటాడు. కలశావాహనం, ఏ కార్యక్రమం చేసినా కలశావాహనం చేసుకుంటాం కదా. అంటే నీటిలో పరమాత్మ ఉన్నాడు అని తెలుస్తుంది. అలాగే కుండంలో నిప్పులో పరమాత్మ ఉన్నాడు, నీటిలో పరమాత్మ ఉన్నాడు, నిప్పులో పరమాత్మ ఉన్నాడు, ఏదో శిల్పంలో పరమాత్మ ఉన్నాడు, ప్రకృతి అంతా పరమాత్మ ఉన్నాడు, మండలం అంతా, ఈ ప్రకృతి మండలం అంతా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. ఇది ఆగమ శాస్త్రం చెప్పిందన్నమాట. దీన్ని చతుస్థాన అర్చనం అంట.